రైతులందరూ ప్రకృతి వ్యవసాయాన్ని ఆచరించాలి. జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు మేనేజర్ అమలా కుమారి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పెదకూరపాడు మండల కేంద్రంలో భారీగా కురిసిన వర్షాలకు మునిగిన పత్తి పంట వ్యవసాయ క్షేత్రాలను జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు మేనేజర్ అమలా కుమారి, రైతు సాధికార సంస్థ communication thematic lead Praveen Kumar, cinematograph Sivaramakrishna, video editor Vijay Kumar మొదలగు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వ్యవసాయ క్షేత్రాలను బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగం పరిశీలించారు. జిల్లా ప్రాజెక్టు మేనేజర్ అమలా కుమారి ప్రకృతి వ్యవసాయం రైతు సర్వేపల్లి అమూల్య పత్తి పంటను పరిశీలన జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పత్తి పంటలో, రసాయనిక వ్యవసాయ పత్తి పంటలో ఐదు మరియు ఐదు అడుగుల విస్తీర్ణంలో రెండు పంట పొలాల్లో వ్యత్యాసం చూడటం జరిగిందని ఆమె తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటుగా రైతులు తదితరులు పాల్గొన్నారు.
అమూల్య గారి పొలంలో, అట్లాగే మనం శంకర్రావు గారి పొలము పరిశీలించడం జరిగింది. బాగా ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తేదీలు కురిసిన వర్షాలకి పొలాలన్నీ కూడా ఒకరోజు పూర్తిగా మునిగిపోయినాయి. అయితే ఇక్కడ మనం చిన్న తేడా గమనించాం ఏంటంటే, ఇది పిఎండిఎస్ వేసిన పొలము, ప్రకృతి వ్యవసాయ విధానంలో చేస్తున్న పొలము. అంతర పంటలు వేశారు దీనిలో. అంతర పంటలు అంటే ఆరు వరుసలకు ఒక వరుస కంది కూడా వేశారు. చుట్టూ జొన్న, సజ్జ బార్డర్ క్రాప్గా పెట్టడం జరిగింది. అయితే దీనిలో మునిగిపోయినా కానీ మనం ఒక మొక్కకి లెక్క పెట్టినప్పుడు పన్నెండు కాయలు, ఆరు పువ్వులు, ఆరు పిందెలు ఉన్నాయి. మొత్తం ఇరవై రెండు ఉన్నాయండి. అదే మనకి అదే పొలం ప్రక్కనే రసాయనాలు వేశారు. ఐదు కట్టల డిఏపి, మరి పురుగు మందులు అన్నీ కూడా పిచికారీ చేశారు. దాదాపుగా మొత్తం నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టారు రెండు ఎకరాల మీద. అయితే దానిలో ఏంటంటే పొలం అంతా మునిగిపోయి కాయలు చాలా తక్కువ ఉన్నాయి, ఎండిపోయిన పరిస్థితిలో ఉంది, దిగుబడి తక్కువగా వచ్చేటట్లుంది. కాబట్టి మరి రైతు సోదరులు ఇది గమనించి మనం రసాయనాలు వేసి అనవసరంగా ఆర్థికంగా నష్టపోయే కన్నా ఈ విధంగా ప్రకృతి వ్యవసాయ విధానంలో మనకి ఆరోగ్యవంతమైన పంటలు పండించవచ్చు. నేల ఆరోగ్యం బాగుంటుంది, మొక్కల ఆరోగ్యం బాగుంటుంది, వాతావరణం కలుషితం కాకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబించాలని కోరుకుంటున్నాం. ఓకే.